రాబోయే ఎన్నికలు విశ్వసనీయతకు, వంచనకు మధ్య యుద్ధమన్నారు సీఎం jagan. ఎన్నికల ప్రచార పర్వాన్ని మొదలుపెట్టిన వైసీపీ అధినేత మేమంతా సిద్ధం అంటూ బస్సు యాత్రకు శ్రీకారం చుట్టారు. ఇడుపులపాయ నుంచి ఈ యాత్ర ప్రారంభమైంది. ఈరోజు ఆళ్లగడ్డ నుంచి పెంచికలపాడు వరకు యాత్ర జరగనుండగా నంద్యాలలో సభ నిర్వహిస్తున్నట్టు ఉదయం 9 గంటలకు ఆళ్లగడ్డ నుంచి సీఎం jagan బస్సు యాత్ర 2 రోజులు ప్రారంభమైంది. ఈ యాత్రలో భాగంగా నల్లగట్ల, బత్తలూరు, ఎర్రగుంట్ల గ్రామస్తులతో ముఖాముఖిలో పాల్గొనున్నారు సీఎం jagan. అనంతరం గోవిందపల్లి మీదుగా చాబోలు చేరుకుంటారు. అక్కడ భోజనం విరామం తీసుకుంటారు. అనంతరం నూనెపల్లి మీదుగా నంద్యాల చేరుకొని గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొంటారు సీఎం jagan. అనంతరం పాణ్యం, సుగాలిమిట్ట, హుస్సేనాపురం, ఓర్వకల్లు, నన్నూరు, పెద్దటేకూరు, చిన్నకొట్టాల, మార్కటాపురం క్రాస్, నాగలాపురం మీదుగా పెంచికలపాడులో నైట్ క్యాంప్ శిబిరం దగ్గరకు చేరుకొని బస చేస్తారు. అన్ని పార్టీలు కలిపి తన చెల్లెళ్లను తనపై పోటీకి ఉసిగొల్పుతున్నారని నిన్నటి పొద్దుటూరు సభలో ఆగ్రహం వ్యక్తం చేశారు సీఎం jagan. నిన్నటి పొద్దుటూరు సభలో విపక్షాలపై విరుచుకుపడ్డారు సీఎం jagan.